అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
కెనడాలో భారతీయ విద్యార్థిని హత్య, హామిల్టన్లో బస్ స్టాప్ వద్ద విషాదం. కెనడాలోని ఒంటారియోలోని హామిల్టన్లో బస్ స్టాప్ వద్ద నిలబడి ఉన్న 21 ఏళ్ల భారతీయ విద్యార్థిని HarsimratRandhawa దారుణ హత్యకు గురైంది. రెండు వాహనాల మధ్య జరిగిన కాల్పుల్లో లక్ష్యం తప్పిన బుల్లెట్ ఆమె ఛాతీకి తగలడంతో ఆమె అక్కడికక్కడే మరణించింది. ఈ ఘటన ఏప్రిల్ 17, 2025 సాయంత్రం 7:30 గంటల సమయంలో అప్పర్ జేమ్స్ స్ట్రీట్ మరియు సౌత్ బెండ్ రోడ్ సమీపంలో జరిగింది. హర్సిమ్రత్ పంజాబ్లోని తారన్ తారన్ జిల్లా గోయింద్వాల్ సాహిబ్లోని ధుండా గ్రామానికి చెందినవారు. ఆమె 2 ఏళ్ల క్రితం ఉన్నత విద్య కోసం కెనడాకు వెళ్లి హామిల్టన్లోని మోహాక్ కాలేజ్లో occupational therapy assistant, physiotherapy assistant ప్రోగ్రాంలో చదువుతోంది. ఘటన వివరాలు: అమాయక బాధితురాలు హర్సిమ్రత్ బస్ స్టాప్ వద్ద తన పార్ట్ టైం ఉద్యోగానికి వెళ్లేందుకు బస్సు కోసం ఎదురుచూస్తోంది. అదే సమయంలో ఒక నల్లని మెర్సిడెస్ ఎస్యూవీ నుంచి ఒక వ్యక్తి తెల్లని సెడాన్ కారుపై కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో లక్ష్యం తప్పిన ఒక బుల్లెట్ హర్సిమ్రత్ ఛాతీకి తగిలింది. ఆమెకు ఈ కాల్పులతో ఎలాంటి సంబంధం లేదని, ఆమె పూర్తిగా అమాయక బాధితురాలని హామిల్టన్ పోలీసులు స్పష్టం చేశారు. అనంతర పరిణామాలు: స్థానికులు వెంటనే అత్యవసర సేవలకు సమాచారం అందించడంతో హర్సిమ్రత్ను సమీప ఆసుపత్రికి తరలించారు. అయితే ఆమె అప్పటికే మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. కాల్పుల్లోని కొన్ని బుల్లెట్లు సమీపంలోని అలెన్బై అవెన్యూలో ఒక ఇంటి వెనుక కిటికీని ఛిద్రం చేశాయి. అయితే అదృష్టవశాత్తు ఇంట్లో ఎవరూ గాయపడలేదు. పోలీసు దర్యాప్తు: హామిల్టన్ పోలీసులు ఈ ఘటనను హత్యగా నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా నల్లని మెర్సిడెస్ ఎస్యూవీ నుంచి తెల్లని సెడాన్పై కాల్పులు జరిగినట్లు గుర్తించారు. కాల్పుల అనంతరం రెండు వాహనాలు వేర్వేరు దిశల్లో పరారయ్యాయి. 7:15 నుంచి రాత్రి 7:45 మధ్య ఈ ప్రాంతంలోని డాష్క్యామ్ లేదా సెక్యూరిటీ కెమెరా ఫుటేజీ అందించాలని పోలీసులు ప్రజలను కోరారు. ఇప్పటివరకు ఎలాంటి అరెస్టులు జరగలేదు. సమాజంలో దిగ్భ్రాంతి, కాన్సులేట్ స్పందన. టొరంటోలోని భారత కాన్సులేట్ జనరల్ ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. లో ఒక పోస్ట్లో, హామిల్టన్లో భారతీయ విద్యార్థిని HarsimratRandhawa దురదృష్టవశాత్తు మరణించడం మమ్మల్ని తీవ్రంగా కలిచివేసింది. స్థానిక పోలీసుల ప్రకారం ఆమె రెండు వాహనాల మధ్య జరిగిన కాల్పుల్లో లక్ష్యం తప్పిన బుల్లెట్కు అమాయక బాధితురాలు.
హత్యపై దర్యాప్తు కొనసాగుతోంది. మేము ఆమె కుటుంబంతో సంప్రదింపులు జరుపుతున్నాము మరియు అవసరమైన సహాయాన్ని అందిస్తున్నాము. ఈ కష్ట సమయంలో మా ప్రార్థనలు కుటుంబంతో ఉన్నాయి అని పేర్కొంది. మోహాక్ కాలేజ్ స్పందన. హర్సిమ్రత్ చదువుతున్న మోహాక్ కాలేజ్ ఈ విషాదాన్ని తట్టుకోలేకపోతున్నామని తెలిపింది. కాలేజ్ ప్రెసిడెంట్ పాల్ ఆర్మ్స్ట్రాంగ్లో అపారమైన భవిష్యత్తును కలిగి ఉన్న యువ జీవితం అనవసరంగా కోల్పోవడం తీవ్ర విషాదం. ఆమె కుటుంబం, స్నేహితులకు నా సానుభూతి అని పేర్కొన్నారు. స్థానిక సమాజం. హామిల్టన్ మేయర్ ఆండ్రియా హోవాత్ ఈ ఘటనను సమాజానికి వినాశకరమైన అనవసర హింసాకాండ గా అభివర్ణించారు. ఒంటారియో ఎన్డీపీ నాయకురాలు మారిట్ స్టైల్స్, హర్సిమ్రత్ చదువు, కష్టపడి పనిచేయడం, మంచి జీవితాన్ని నిర్మించుకోవడానికి వచ్చింది. ఆమె కేవలం 21 ఏళ్ల వయసులో ఉంది. ఆమె ఇంకా ఇక్కడ ఉండాల్సింది అని లో పేర్కొన్నారు. సామాజిక ఆందోళన. ఈ ఘటన కెనడాలో భారతీయ విద్యార్థుల భద్రతపై తీవ్ర ఆందోళనలను రేకెత్తించింది. గత 4 నెలల్లో కెనడాలో 4 భారతీయ మరణాలు నమోదవడం భారత సమాజంలో భయాందోళనలను పెంచింది. డిసెంబర్ 2024లో పంజాబ్కు చెందిన 22 ఏళ్ల గురసిస్ సింగ్ అనే విద్యార్థి కత్తిపోటుకు గురై మరణించాడు. ఈ ఘటనలు గన్ హింస, ద్వేషపూరిత నేరాలపై కెనడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లను పెంచాయి. సూచనలు. 1. గన్ కంట్రోల్ చర్యలు. కెనడాలో పెరుగుతున్న గన్ హింసను అరికట్టేందుకు కఠినమైన ఆయుధ నియంత్రణ చట్టాలను అమలు చేయాలి. హామిల్టన్లో ఈ ఏడాది ఇప్పటికే 3 కాల్పుల ఘటనలు నమోదవడం ఆందోళనకరం. 2. పబ్లిక్ ప్లేస్లో భద్రత. బస్ స్టాప్లు, రైల్వే స్టేషన్ల వంటి బహిరంగ ప్రదేశాల్లో సీసీటీవీ కెమెరాలు, పోలీసు గస్తీని పెంచాలి. 3. విద్యార్థుల భద్రత. అంతర్జాతీయ విద్యార్థులకు భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. భారత కాన్సులేట్ విద్యార్థులకు 24/7 హెల్ప్లైన్ సేవలను అందుబాటులో ఉంచాలి. 4. Community support. భారతీయ విద్యార్థులకు మానసిక ఆరోగ్య సేవలు, కౌన్సెలింగ్ అందించేందుకు కెనడాలోని భారత సంఘాలు, కాన్సులేట్లు మరింత చొరవ తీసుకోవాలి.